ఈ హిందుస్థాన్ టైమ్స్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన చెప్తారండి, ఆ ప్రశ్న అడిగారు అమరావతికి సంబంధించి మరి ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉందని జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ప్రశ్న అడిగితే ఆయన సమాధానం చెప్తారు. In India the concept of referendum isn't in use. The other option available for taking a decision is the experts opinion. Had there been a referendum option available, we would have definitely gone for it. మళ్ళొకసారి చదువుతా ఉన్నానండి. Had there been a referendum option available, we would have definitely gone for it. We are confident the people would have given a thumbs up for our decentralized development. Except those 29 villages and 10,000 farmers opposing decentralization for obvious reasons, the entire state would have stood behind us if a referendum were to be conducted. ఈ పెద్ద మనిషి అంటా ఉన్నాడండి, had there been a referendum option available, ఒకవేళ కనుక రెఫరెండమ్ ఆప్షన్ కనుక మనకు అందుబాటులో ఉంటే we would have definitely gone for it. మేము తప్పకుండా రెఫరెండంకి వెళ్ళి ఉండేవాళ్ళం. ఆ రెఫరెండంలో ఒకవేళ రెఫరెండంకి వెళ్ళే అవకాశం ఉండి మేము వెళ్ళినట్లయితే we are confident the people would have given a thumbs up. ప్రజలు మమ్మల్ని పూర్తిగా థమ్స్ అప్ చెప్పి మరి ఆశీర్వదించేవాళ్ళు. 29 except those 29 villages and 10,000 farmers, the entire state would have stood behind us. ఆ 29 కావాలి 10,000 మంది రైతులు తప్పితే మొత్తం రాష్ట్రం అంతా ఈయన వెనకే నిలబడి ఉండేదంట. రెఫరెండం పెట్టే అవకాశం లేక పాపం ఈయన పెట్టలేకపోయాడంట. లేదంటే పెట్టుంటే కనుక ప్రజలందరూ ఈయన వెనకమాలే నిలబడి ఉండేవాళ్ళంట, ప్రజలందరూ ఆశీర్వదించేవాళ్ళంట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మరి మీకు తెలిసి తెలియనట్టు నటిస్తారా, లేదంటే ప్రజలు ఏది చెప్తే అది నమ్మేస్తారు, ప్రజలకి ఏమి తెలీదు అని మీరేమన్నా ఒక అపోహలో ఉంటారో నాకు అర్థం కాదు. ఎన్నోసార్లు చూసాం, వాస్తవాలు ఒక రకంగా ఉంటాయి, మీరు చెప్పేటటువంటి అబద్ధాలు మరొక రకంగా ఉంటాయి. ఏమంటున్నారు సార్ మీరు? దేశంలో రెఫరెండం పెట్టే అవకాశం లేదా? ఎవరు చెప్పారు సార్ మీకు ఆ మాట, రెఫరెండం పెట్టే అవకాశం లేదని చెప్పి? ఉంది సార్, చాలా బ్రహ్మాండంగా ఉంది. మన దేశంలో గతంలో కూడా పెట్టారు రెఫరెండం, మీకు కూడా తెలుసు ఆ విషయం. తెలియనట్టు నటించబాకండి మీరు. మీరు తెలియనట్టు నటించి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేయబాకండి. మీ నటనలని బయట పెట్టడానికే మేము ఇక్కడ ఉన్నాం. ఒక బలమైనటువంటి ప్రతిపక్షంగా మీరు చేసేటటువంటి డ్రామాలు, మీరు చెప్పేటటువంటి అబద్ధాలు, మీరు చేసేటటువంటి మోసాలన్నింటినీ బయట పెట్టడానికే మేము ఈ రోజున ఒక క్రియాశీలక ప్రతిపక్ష పాత్ర ప్రజల పక్షాన పోషిస్తా ఉన్నాం. రెఫరెండం అనేది బేషుగ్గా పెట్టుకోవచ్చు. గతంలో the Goa Daman and Diu opinion poll act 1966, ఇదిగోండి సార్, ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చారు పార్లమెంట్లో రెఫరెండానికి సంబంధించి. దాని పేరేంటండి? The Goa Daman and Diu opinion poll act 1966. 1966లో గోవా రాష్ట్రంలో రెఫరెండం నిర్వహించడం కోసం the Goa opinion poll act అని చెప్పి ఒక చట్టాన్ని కూడా పార్లమెంట్లో తీసుకొచ్చి 1966లో డిసెంబర్లో, 16 జనవరి 1967లో గోవాలో రెఫరెండంని పెట్టడం జరిగింది. భారతదేశంలో రెఫరెండం అనేది గతంలో జరిగింది. గోవా రాష్ట్రంలో ఆ రోజున గోవా రాష్ట్రాన్ని అప్పుడు యూనియన్ టెరిటరీగా ఉండేది, పరిపాలిస్తున్నటువంటి ఎంజీపీ మహారాష్ట్ర గోమంతక్ పార్టీ ఆ రోజున రూలింగ్ లో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది గోవాలో. ఏంటా ప్రతిపాదన? గోవా రాష్ట్రాన్ని మహారాష్ట్రలో విలీనం చేయటానికి వాళ్ళు ఒక ప్రతిపాదన సిద్ధం చేశారు. కానీ ఆ రోజున గోవాలో నివసించినటువంటి ప్రజలు ఎవరికీ కూడా ఇష్టం లేదు మహారాష్ట్రలో విలీనం అవటం. ప్రజలందరూ పెద్ద ఎత్తున ఉద్యమించారు. ఆ రోజున ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా మాకు ఇష్టం లేదు, మహారాష్ట్రలో విలీనం అవటాన్ని మేము ఒప్పుకోమని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి ఆ రోజున United Goans party, UGP party నేతృత్వంలో ఇంకా అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కలిసి ఉద్యమం చేసి గోవాలో మాకు రెఫరెండం పెట్టండి, ప్రజాభిప్రాయం తెలుసుకుని ప్రజల అభిప్రాయం మేరకే మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆ రోజున అక్కడ ఉన్నటువంటి పరిపాలన చేసేటటువంటి ఎంజీపీ పార్టీ పైన వాళ్ళు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్లారు. ఆ రోజున ఉన్నటువంటి అనేక మంది, ముందుగా జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, కానీ వారు దురదృష్టవశాత్తు వారు మరణించిన తర్వాత మరి లాల్ బహదూర్ శాస్త్రి గారి దగ్గరికి వారు ఒక నిర్ణయం తీసుకునే లోపే పాపం ఆయన కూడా అకాల మరణం చెందటంతో ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అక్కడ యొక్క ప్రజల యొక్క మనోభావాలను అర్థం చేసుకుని పార్లమెంటులో అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కాలంలో 1966 డిసెంబర్లో Goa Daman and Diu opinion poll act 1966ని పార్లమెంట్లో పాస్ చేయటం జరిగింది. ఒక రెఫరెండం ని నిర్వహించుకోవటం కోసం ప్రత్యేకంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చారు పార్లమెంటులో. తీసుకువచ్చి ఆ చట్టానికి అనుగుణంగా ఆ తర్వాత రాష్ట్రపతి గారు కూడా ఆ బిల్లుకు ఆమోదం తెలిపి మరి ఈ విధంగా ఈ చట్టాన్ని గోవా డామన్ అండ్ డియు యాక్ట్ ని పాస్ చేయటం జరిగింది. ఈ యాక్ట్ ఆధారంగా మరి గోవా రాష్ట్రంలో 16 జనవరి 1967న ఒక రెఫరెండం ని కండక్ట్ చేయటం జరిగింది. ఆ రెఫరెండంలో ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా గోవా రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లు వేసి ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఓడించడం జరిగింది. రెఫరెండంలో ప్రజల విజయం సాధించారు. ఆ రోజున అధికార పార్టీగా ఉన్నటువంటి ఎంజీపీ మహారాష్ట్ర విలీనానికి సంబంధించినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజలు వ్యతిరేకించి ఓడించి ఒక రెఫరెండం ద్వారా ఆ విలీనాన్ని అడ్డుకున్నారు. ఆ విధంగా ఆ రోజున ప్రభుత్వాలు రెఫరెండంకి తల వంచి, రెఫరెండంలో వచ్చినటువంటి తీర్పుకి తల వంచి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నటువంటి చరిత్ర భారతదేశంలో ఉంది. దీనిని మీరు కాదనగలరా అని అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని. ఈ రోజున మేము సవాల్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఆధారాలతో సహా చూపించాం మీకు. పార్లమెంట్ లో ఒక చట్టాన్ని పాస్ చేసి రెఫరెండం పెట్టినటువంటి సందర్భాన్ని గోవా రాష్ట్రంలో ఇవాళ మీ ముందు ఉంచుతా ఉన్నాం. మీకు దమ్ముంటే రేపు జరగబోయేటటువంటి పార్లమెంటు సెషన్స్ లో మీరు అన్నారు కదా, నేను అవకాశం లేక పెట్టలేకపోతా ఉన్నాను రెఫరెండము. ఒకవేళ అవకాశమే గనక ఉండుంటే తప్పనిసరిగా ప్రజలందరూ, మా ప్రజలందరూ మా వెనకే నిలబడతారు. ఆ 29 గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు తప్పితే ఎవరికీ కూడా అమరావతి అంటే ఇష్టం లేదని చాలా గొప్పగా తమ విశ్వాసాన్ని వెల్లబుచ్చుతా ఉన్నారు కదా. అంత నమ్మకం మీకు ఉండుంటే ఇవాళ మార్గాన్ని కూడా మేమే చూపిస్తా ఉన్నాం. ఈ యాక్ట్ ద్వారా పార్లమెంట్ లో పాస్ చేసినటువంటి యాక్ట్ మనకు ఒక ప్రెసిడెంట్ ఉంది. దీన్ని ఆధారంగా చేసుకుని పార్లమెంట్ లో మీ ఎంపీల చేత ఒక ప్రస్తావన తీసుకురండి. Telugu Desam పార్టీ మద్దతు ఇస్తుంది, మా పార్టీ ఎంపీలు మద్దతు పలుకుతారు. లోక్సభలో రాజ్యసభలో ఉన్నటువంటి మీ ఎంపీల చేత, మీ ఏటో విజయసాయిరెడ్డి చేత ప్రతిపాదన మూవ్ చేయండి. రేపు పార్లమెంట్ లో రెఫరెండం పెట్టాలనుకుంటున్నాం ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి మీద. గతంలో గోవా రాష్ట్రంలో గోవాకు సంబంధించినటువంటి రెఫరెండం సంబంధించి ఏ విధంగా అయితే ఒక చట్టాన్ని పాస్ చేసి పార్లమెంట్ లో అక్కడ రెఫరెండం పెట్టారో, అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక యాక్ట్ పాస్ చేసి మాకు రెఫరెండం పెట్టండి, గోవా తరహాలో మేము రెఫరెండం పెట్టాలనుకుంటున్నామని మీరు ధైర్యంగా పార్లమెంట్ లో ప్రతిపాదించే దమ్ము మీకుందా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు సవాల్ చేస్తా ఉన్నా. మీరు కనుక ఆ విధమైనటువంటి నిర్ణయాన్ని కనుక తీసుకుంటే వెళదాం ప్రజల దగ్గరికి, రెఫరెండం ద్వారా తేల్చుకుందాం. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు తోక ముడిచి పారిపోవటం అన్న పదానికి పేటెంట్ హక్కుకు అప్లై చేశారంట ఈయన గారు, ఈ పెద్ద మనిషి. ఎందుకంటే తెగ ఇప్పుడు ఏ విషయంలో అయినా మేము ఏ ఛాలెంజ్ చేసినా ఏ సవాల్ విసిరినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే పని ఏంటయ్యా అంటే తోక ముడిచి తాడేపల్లి ప్యాలెస్ లోకి పారిపోవటం, మళ్ళీ బయట కనపడ్డు అక్కడ. కాబట్టి మీరు ఆ తోక ముడిచి పారిపోవటం అన్న పదానికి పేటెంట్ హక్కు అప్లై చేశారని మాకు తెలిసింది. ఆ ప్రక్రియని కాసేపు కొన్నాళ్ళు ఆపి ధైర్యంగా మేము విసిరినటువంటి సవాల్ని స్వీకరించండి జగన్మోహన్ రెడ్డి గారు. ఊరికనే నేను పదే పదే నేను రాయలసీమ బిడ్డని, నాకు చాలా పౌరుషం ఎక్కువ, మాట మీద నిలబడే తత్వం నాది అని డైలాగులు చెప్పడం కాదండి. రాయలసీమ పౌరుషం యొక్క పరువు దీబాకండి మీరు. మాట మాటికి నేను రాయలసీమ బిడ్డని, నేను రాయలసీమ బిడ్డని, నాకు పౌరుషం ఎక్కువ అని చెప్పి ఈ రోజు నా తోక ముడిచి పారిపోయి రాయలసీమకు ఉన్నటువంటి ఘన చరిత్ర, ఎంతో మంది వీరులు రాయలసీమ ప్రాంతాన్ని నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ధైర్యంగా ఒక పౌరుషం గల రాయలసీమ బిడ్డగా మేము విసిరినటువంటి సవాలు స్వీకరించండి జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు తేల్చుకుందాం. 29 గ్రామాల ప్రజలున్నారో, రాష్ట్రంలో ఉన్నటువంటి 13 జిల్లాల ప్రజలున్నారో అప్పుడే తేలిపోతుందండి. ఊరికనే ఏసీ గదుల్లో కూర్చుని తాడేపల్లి ప్యాలెస్ లో దాక్కుని ఏదో ఇంటర్వ్యూలు ఇవ్వటం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ప్యాలెస్ కబుర్లు చెప్పబాకండి మీరు. ప్రజల దగ్గరికి వెళ్ళి తేల్చుకుందాం. ప్యాలెస్ గేట్ లోపల దాక్కుని ప్రజల దగ్గరికి వెళ్లకుండా ఈ కబుర్లు కట్టిపెట్టండి. ఇంకా మీరు దమ్ముగా రండి. 29 గ్రామాలు ఉన్నాయో అమరావతి వెనకమాల 13 జిల్లాల ప్రజలున్నారో తేల్చుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున ప్రజలందరూ కూడా అమరావతి పక్షాన ఉన్నారండి.